చిన్నపని దా.
ఏం చేయమంటావా?
ఇగో నేను పెండ కొట్టలు తిత్తా, నువ్వంతా నూకద్దురా పోతా.
అందులో తుక్కే అది ఏం పడేసుడు, ఏం కథ?
ఏం
గాడిదివే, గుర్రమా ఎద్దు అనుకుంటున్నా పానంకు.
నేనా?
ఆ, నేను.
నేను గాడిదని కాను.
నేను.
నేను మనిషిని.
ఆ, మస్తు ఎగురు.
మనిషిని అయితేనే పని చేస్తున్నా, గాడిదని కానే నేను. నేను మంచిదాన్ని.
మంచి అడుక్కు గడ్డి అయ్యింది, ఏం చెయ్యింది, లకమ్మ కొడుతుందవ్వా.
అట్ట ఇట్ట నిల్చున్నాగానే అయిపోయా రావులే, ఇట్ట నిల్చున్నాగానే అయిపోయా, పని చెయ్యి ముందు.
చెయ్యు. ఏమైందవ్వా నీకు? చిట్టెడు తింటావు. ఏ నీకేమైంది? ఈ దుడ్డు నన్నే పడుతుంటది చూడు నా దుడ్డే. తీ. మెండగా గప్పుడు మనం గిట్లా ఆడుకోకపోతుంటే పెండకాలు చేసుకుంటా. ఏమన్నా చేసుకో, ఎటన్నా ఏమన్నా చేసుకో, ఎటన్నా తిరుగు. ఈడొకటి ఉన్నది, ఆడొకటి ఉన్నది. ఆ, ఉన్నాం ఉన్నాం, ఎటు పోలే, అంగపట్నం పోలే, ఎటు పోలేనవ్వా.
దా ఎత్తురా.
చీపిరి తెస్తున్నానే.
ఎత్తు ఎత్తు.
చీపిరి తెస్తున్నానే, చీపిరి తెస్తున్నా, చీపిరి చీపిరి ఏడ పెట్టిందో ఏమో, చీపిరి లేదు. చీపిరి ఎటు పోయిందే? ఏ ఊరికి పోయింది చీపిరి?
సిగ్గున్నదని దొరుకుతలేదు.
చీపిరి తప్పు.
దొరుకుతలేదు.
చీపిరి తప్ప.
ఎట్టు ఒట్టి తిరుగుతున్నాయేమి?
అబ్బా దాబా అబ్బా, మత్తు తెచ్చి పెట్టినావు నాకు కట్ట ఇంత.
చీపిరి.
నువ్వే ఇట్లా కప్ప కప్ప తింటివి, ఈడమ్మ లెక్క కూర్చుని తిన్నావు. గిదిలు ఇవ్వదట, దా ఎత్తరా.
ఇగో దొరకదట, దొరకదు.
ఇట్లు తెచ్చుకున్నావు, లస్స తినే ఉం? లస్స తిన్నవే.
నేనా?
ఆ లస్స తిన్నావు. నేనేంటికి నొక్కుతా, నొక్కో.
ఎత్తు.
ముంతేడు పాలు తాగినావు. ఆ?
తాగద్దా?
ముంతేడు.
వస్తారంట.
ముంతేడు తాగినావు, లేవు జర్.
ఇది ఎత్తు.
ఏయ్, రండి అంటే ఏమన్నమాట?
ఆ?
రండి అంటే ఏమన్నమాట?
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 చెల్లి అన్నట్టు.
చేయలేదట్లా అడిగి రాపోయి వాళ్ళకన్నా లోకం మీద.
ఓలక కాబట్టి ఎత్తు.
రండి అనద్దు, రండ రండి అంటే రండి అంటే రండి అంటే మూతి పర్వాలు కొడతా.
వచ్చేస్తా వరక్.
రండి అంటే మూతి పర్వాలు కొడతా.
వరక్.
పడు పడు పడు. పో. పో, పో గాడిది. ఇగో గీదాట తీసుడు, దాన్ని కొట్ట పంపించిన కూడదు. ఇగో వల్ల పెట్టింది యాతలకు వేసం పెడితే.